ఈరోజు దేవాలయ రహస్యాల్లో ఆదివారం, సోమవారం, మంగళవారం గురించి చెప్పుకున్నాం. ఈరోజు బుధవారం. బుధవారం బుధుడిది, అంటే పృథివీ స్థానము, అంటే శ్వాస సంచరించే స్థానము దగ్గర బుధవారాన్ని చెప్తారు. తెలివి, మూలాధార చక్రము, తూర్పు, అపానం. అంటే ఈ బుధుణ్ణి తారాశశాంకనందనుడు అంటారు. బృహస్పతి భార్య తార, ఈమెకు చంద్రునికి పుట్టినవాడు బుధుడు. విశుద్ధ చక్రము నుండి విశుద్ధ చక్రమందు ఉన్నటువంటి బృహస్పతి నుండి వచ్చు బోధామృతయే ధార. ఈ బోధను మనస్సు అనేటువంటి చంద్రుడు చెవి స్వీకరించును గనక బోధ అనే తారను మనస్సు అనేటువంటి చంద్రుడు వినటము ఒకటి అయినచో సర్వజ్ఞము. బోధ అనే తార మనసు అనే చంద్రుడు ఒకటి అయినచో సర్వజ్ఞత్వము అంటే తెలిసినతనము అనేటువంటి బుధుడు పుట్టును. కాబట్టి ఇట్లా ఈయన తారాశశాంక నందనుడు. అంతేగాని బాహ్యార్థంగా ఇది సెట్ అవ్వదు. ఇంకోటి, మహాత్ముల బోధ వలన సమాధి వలన ఏర్పడిన సర్వజ్ఞము నివృత్తి మార్గ ప్రయాణమున ఏర్పడు శ్వాస మనసు రెండు లీనమైన బ్రాహ్మీ అనుభవమును పలుమార్లుగా పొందుటయే బుధవారము దాటినట్లు అవుతుంది. జ్ఞానికి బుధవారం ఆపోస్థానమున చెప్పారు, మిగతా వారికి బుధవారాన్ని పృథివీ స్థానాన చెప్పారు. బాగా గుర్తుంచుకోవాలి. జ్ఞానికి బుధవారాన్ని ఆపోస్థానాన చెప్పారు, మిగతా వారికి బుధవారాన్ని పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానమునందు చెప్పారు. ఇక గురువారం వాయుస్థానము దగ్గర గురువారాన్ని చెప్పారు. అంటే కంఠస్థానము దగ్గర గురువారాన్ని చెప్పారు. గురువు అంటే బృహస్పతిది. బృహస్పతి దేవతలకు వేదమంత్రాలకు ప్రభువు బృహస్పతి. అంటే సమాధి చేత బ్రాహ్మీ అనుభవమును పొందుట చేత బృహస్పతిత్వము లభించుట చేత దేవతలకు ప్రభువులము అగుదుము, అంటే ఇంద్రియాలకు. అట్టి స్థితి యందు మన నోటి నుండి వచ్చు వాక్కులు వేదమంత్రాల యొక్క అర్థములై ఉంటాయి. అంటే సమాధిలో శ్వాస మనసులు లీనమైన కైవల్య స్థానమునందలి బ్రహ్మత్వమును అహం బ్రహ్మాస్మి పొందినవారు దేవతలకు కూడా గురువే. సంకల్ప ప్రవాహమున మునిగిన వారేమో మృతులు. ఇట్టి మృతులు బ్రాహ్మీ అనుభవాన్ని పొంది కైవల్యమునందు అమృతము పొందుచున్నచో బ్రతుకును పొందిన వారవుదురు. బ్రాహ్మీ అనుభవం చేత అహం బ్రహ్మాస్మి స్థితి కలుగుటయే బృహస్పతిత్వము. ఇట్లాంటి బృహస్పతిత్వము గురువారము, వాయుస్థానము, విశుద్ధ చక్రము, నైరుతి, ఉదానవాయువు కంఠస్థానమునందు చెప్తారు గురువారాన్ని.
అట్లాగే శుక్రవారము శుక్రునిది ఆపోస్థానమునందు సహస్రార చక్రమునందు చెప్తారు. శుక్రుడంటే తెల్లనివాడు, శుద్ధ సాత్విక బుద్ధియే శుక్రుడు. బ్రహ్మానందామృతము సుర, సుర సేవింపని వారు అసురులు అంటే రాక్షసులు. రాక్షసత్వం అనేది ఈ అహంకార శుక్ల జనితము కనుక అసురుల గురుడు ఇతడు. ధ్యానము ద్వారా ఏర్పడేటువంటి సమాధి చేత అమృతం అనేటువంటి సురను ఆపోస్థానమును అనుభవించినచో దైత్యత్వము దూరమవుతుంది. స్త్రీ పురుష లోలత్వమే శుక్రుడు కనుక గుహ్యముగా చెప్పుదురు. సమాధి చేత జిహ్వేంద్రియ ఉపస్థేంద్రియములు జయించుటే శుక్రవారమును దాటినట్లు. కాబట్టి శుక్రవారాన్ని ఉపస్థేంద్రియ స్థానమునందు చెప్తారు. ఇక శనివారము శనైశ్చరుడు ఆజ్ఞాచక్రమునందు చెప్తారు. అంటే ప్రాణవాయువగు బుద్ధి సూర్యుని కుమారుడే అపానమగు శని. ప్రాణాపాన చలనము ద్వారా ఆయువు కొంచెం కొంచెం క్షీణిస్తూ ఉంది. సంకల్ప శక్తి వల్ల కుండలీ చలనము కలిగి ప్రాణాపానములచే ఆయువు క్షీణిస్తుంది గనుక సంకల్పశక్తికి స్థానమగు ఆజ్ఞాచక్రమునందు అపానవాయువును పాయురింద్రియమున శనివారమును గ్రహించాలి. నాలుగవ అనుభవమగు యోగ సమాధి అను దైవ ప్రేరణ చేత సంకల్పరహితమైనప్పుడు కుండలిని శక్తి చలనము లేకపోవుట చేత ప్రాణాపానములను లయము చేసినచో అన్నపానీయములనేటువంటి ద్వంద్వములు లేని నిర్ద్వంద్వభావం ఏర్పడి కైవల్య ప్రాప్తి పొందుటయే శనివారమును దాటుట. శనివారము శనైశ్వరుడు అంటే శనివారానికి అధిపతి శనైశ్వరుడు. పాయురింద్రియము ఆజ్ఞాచక్రము పాయురింద్రియమునందు ఈ శనివారాన్ని చెప్తారు. ఇక రాహువుని శిఖాచక్రమునందు, ఇది ఛాయాగ్రహం కనుక ఇక్కడ రోజు లేదు, అంటే టా అనే అక్షరం పలికే చోట ఇచ్చటనే జీవశక్తిని జీవాభిమానులు చెప్పుదురు. అంటే శ్వాస మనసులు లీనమైనటువంటి బ్రాహ్మీ అనుభవమునందు ఈ స్థానమునందే అమృతధారను చెప్పెదరు. అందుచేత ఈ స్థానము మహాత్ములకు అమృత కలశంగా ఉంటుంది. రాహువు ఇక్కడ ఉన్నాడు. పామరులకు జీవాభిమానము ఉండుట చేత ధ్యాననిష్టను ఏమారుట కూడా ఇచ్చటనే చెప్పుదురు. రాహువు ఛాయ కనుక రోజు లేదు. ఈయన్ని శిఖాచక్రము దగ్గర చెప్తారు. కేతువు పశ్చిమ చక్రము దగ్గర హా అనే అక్షరం దగ్గర ఈ కేతువుని చెప్తారు. ఛాయాగ్రహం కనుక ఇతనికి రోజు లేదు. అయినప్పటికీ కేతువు విద్యారూపిణి. ఇచ్చటనే ఈశ్వర శక్తి శివాభిమానమును చెప్పుదురు. మోక్షకారకుడు ఈ కేతువే. సమాధి సిద్ధి అయిన తర్వాత ఉండు యోగ నిద్రాస్థానము ఇక్కడ ఉండుట వలన ఈ స్థానమునందు ఉన్న వారికి బాగా సమాధిపై శ్రద్ధ ఉంటుంది. కేతువుకు రోజు లేదు, పశ్చిమ చక్రమునందు చెప్తారు.
ఇలా వారాల్ని, నవగ్రహాల్ని బ్రహ్మాండమందే నిరూపించారు గురువులు.